నేను విజయవాడలో ఉండగానే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అయితే కుదిరింది. ఇంకా మ్యారేజ్ అయితే మ్యారేజ్కి అయితే వెళ్ళాలి. ఇంకా మ్యారేజ్కి వెళ్ళడానికి మేము కార్లో వెళ్తున్నాము. కార్లో నన్ను లాస్ట్లో కూర్చోబెట్టారు. ప్రతి గతుక్కి ఎక్కడ ఏమవుతుందని ఒకటే టెన్షన్. ఇంకా ఫైనల్గా పెళ్ళికి అయితే వెళ్ళిపోయాము. టూ డేస్ ముందే వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. పెళ్ళి అయితే వచ్చేసి సమ్మర్ సీజన్లో అండి. అస్సలు గాలాడలేదు. ఆ కళ్యాణ మండపంలో ఎన్ని ఫ్యాన్లు ఉన్నా అన్ని ఫ్యాన్ల దగ్గర అందరూ ఉన్నారు, అసలు గాలాడట్లేదు. ఆ రోజు నైట్ నేను ట్వెల్వ్ వరకు భోజనం కూడా చేయలేదు. అసలు నాకైతే ఒక రేంజ్లో ఒక రకంగా అయిపోయిందండి. దాని తర్వాత పెళ్ళి అయిపోయినాక నేనైతే అక్కడ టెంపుల్స్ అన్నీ చూసుకొని నేనైతే ఫైనల్గా తిరుపతి అయితే స్టార్ట్ అయిపోదామని చెప్పి విజయవాడ అయితే వచ్చాము. ఆ రోజు నైట్ అదృష్టం ఏమో కానీ అక్కడ కూడా కరెంటు పోయింది. ఇంకా నేనైతే అసలు గాలాడక తెగ ఏడుస్తున్నాను. అది కాక ప్రెగ్నెన్సీలో అసలు గాలాడదు కదండి. ఇంకా ఆ పెళ్ళి అయితే మాత్రం నేను జీవితంలో అస్సలు మర్చిపోను. ఇంకా ఫైనల్గా నేనైతే హ్యాపీగా తిరుపతి అయితే వచ్చాను ఫోర్త్ మంత్లో. ఇంక ఇప్పుడు నాకు కొంచెం హ్యాపీగా ఉండింది అప్పుడు.